Hi all, welcome back to my channel. మీరు ఎప్పుడైనా దక్షిణ భారతదేశంలోని పెద్ద పెద్ద టెంపుల్స్ చూసారా? వాటన్నింటికి ఒక శైలి ఉంటుంది. అంటే అవి ఎత్తుగా కాకుండా వెడల్పుగా అందమైన బొమ్మలతో కలిగి ఉంటాయి. వీటిని మనం ద్రావిడ శైలి అని అంటారు. ఉదాహరణకి మన తమిళ తమిళనాడులోని మధుర మీనాక్షి అమ్మ temple చూడండి. దాని మధ్యలో ఒక విమానం అనే గోపురం కూడా ఉంటుంది. బయట రంగురంగుల దేవుళ్ళ బొమ్మలు ఉంటాయి. అవి చూస్తే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అదేవిధంగా మన తిరుపతి దగ్గర ఉన్న శ్రీకాళహస్తి temple, దానిలో కూడా ఒక ఎత్తైన గోపురం ఉంటుంది. రామాయణ కథలు చెక్కబడి ఉంటాయి. ఈ టెంపుల్స్ అన్నీ రాళ్లతో కట్టారు, సిమెంట్ లేకుండా. రాళ్లను ఒకదానితో ఒకటి బిగించారు. ఉదాహరణకి మన తంజావూరులోని బృహదీశ్వర అనే గుడి, అది వందల ఏళ్ళుగా అలాగే నిలబడి ఉంది, కదలదు. గుడిలో నడిస్తే ఒక దారిలాగా ఏర్పడుతుంది. ప్రతి చోట దేవుడు నీతోనే ఉన్నట్లుగా అనిపిస్తుంది. లోపలికి వెళ్తే ఇది ఒక సాధారణ గుడి కాదు, చాలా ఏళ్ల నుండి వస్తున్న ఒక అద్భుతం. మీరెప్పుడైనా